చిన్న కుమారుడు విలాసవంతముగా.
అబ్బా, ఈ లోకం ఎంత అందమైనది! ఎన్నో ఆనందాలు, చెత్తలు. నా తండ్రి వద్ద ఎంతో మంది నా తండ్రి వద్ద ధనము, పనివారు, ఆస్తి, ధాన్యము తప్ప మరి ఏమి ఉన్నవి? నేను ఆ ఆనందాలు, సంతోషాలు పొందాలంటే ఏమి చెయ్యాలి? తండ్రి, తండ్రి.
చెప్పు నా చిన్న కుమారుడా.
నా తండ్రి, ఆస్తిలో నా భాగం నాకు ఇవ్వమని బ్రతిమాలి కొనుచున్నాను.
వద్దు కుమారుడా, నాకు నా దగ్గరే ఉంది.
వద్దు, నా ఆస్తి నాకు ఇచ్చేసేయి.
వద్దు కుమారుడా.
నా ఆస్తి నాకు ఇచ్చేసేయి. నాకు నీకు ఎటువంటి సంబంధము వద్దు. నేను దూరదేశము పోయి వ్యాపారం చేసుకుంటా.
వద్దు కుమారుడా, నువ్వు నా దగ్గరే ఉండు.
వద్దు, నాది నాకు ఇచ్చేసేయి.
సరే నా కుమారుడా.
ఆ దూరదేశమందున్న చిన్న కుమారుడు తన ఆస్తితో దుర్వ్యాపారము చేసి ఆస్తి మొత్తం పాడు చేసింది.
నా దగ్గర ఉన్నదంతయు అయిపోయినది. ఆకలి, ఆకలి, ఆకలి. ఈ ఆకలితో చనిపోయేటట్లు ఉన్నాను. ఆకలి, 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 అబ్బా ఆకలి, ఆకలి.
నే దూరమైతి నీకు, నశించితి లోకమున. నే దూరమైతి నీకు, నశించితి లోకమున. నేను గ్రహించలేదు నీ హృదయ ప్రేమను. యేసు నన్ను ప్రేమించితివి. లేనప్పుడు నీ శరణు వేడగానే నా పాప భారము తొలగే. యేసు నన్ను ప్రేమించితివి.
ఈ ఆకలితో ఇక లాభం లేదు, ఏదో ఒక పనిలో చేరాల్సిందే. అయ్యా అయ్యా, ఏమన్నా పని ఉందా? నాకు ఆకలిగా ఉంది. ఏదన్నా పని ఉందా? నేను చేస్తాను.
ఇక్కడేం లేదు, వెళ్ళు పో పో.
దయచేసి ఏదో ఒక పని చేస్తాను.
ఇక్కడేం లేదు, వెళ్ళు పో.
దయచేసి ఏదో ఒక పని ఇవ్వండి అయ్యా.
సరే, అక్కడ పందుల్ని మేపుకొనుము.
సరేనయ్యా. చు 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 చు. ఆకలి అబ్బా ఆకలి. పందులకు పెట్టమని పొట్టు ఇచ్చారు కదా, అది వాటికి పెట్టినట్టు పెట్టి నేను కూడా కొంచెం తింటాను.
పందులకు పొట్టు పెట్టుము.
ఎవరు చూడట్లేదు కదా. చీ చీ. దేవా, నాకు బుద్ధి వచ్చినది. నా తండ్రి వద్ద ఎంతో మంది కూలివాళ్లకు అన్నం సమృద్ధిగా ఉంది. నేనైతే ఇక్కడ ఆకలితో చనిపోతున్నాను.
శోధన గాథల కష్టములలో నా దుఃఖములలో నేనేడవకుండా, శోధనల కష్టములలో నా దుఃఖములలో నేనేడవకుండా, నీ దయ నాపై నిందార నింపి ఓదార్చి నన్ను నీ దారి నడుపు, ఓదార్చి నన్ను నీ దారి నడుపు.
ఎవరది వచ్చేది? ఎవరది? తప్పిపోయిన నా చిన్న కుమారుడైన వాడు వాడేనా అది? అది వాడే, వాడే.
తండ్రి, నా తండ్రి,
చెప్పు నాకు చిన్న కుమారుడా.
నా తండ్రి, పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని నీ కుమారుని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను తండ్రి.
అయ్యో నా కుమారుడు.
తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు, తల్లి అయినా మరచుగాని నీవు ఎన్నడు మరువవు. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. తండ్రి ప్రేమ మారదు, మార్పు చెందని ప్రేమయే. ప్రేమ మా ప్రభువా, ప్రేమయైయున్నావయ్యా, ప్రేమగల మా ప్రభువా.
ఎవరక్కడ? ప్రశస్త వస్త్రములు తీసుకొచ్చి నా కుమారునికి కట్టి, చేతికి ఉంగరములు పెట్టి, పాదములకు చెప్పులు తొడిగి, క్రొవ్విన దూడను తీసుకొచ్చి బలి చేసి మనం ఆనందముతో విందు చేసేదము. చనిపోయిన నా కుమారుడు తిరిగి మరలా బ్రతికెను. తప్పిపోయిన నా కుమారుడు తిరిగి మళ్ళీ వచ్చెను.
తనతో నైక్యత కలిగే తండ్రి ప్రేమను పొందితి. తనతో నైక్యత కలిగే చేతి ఉంగరములు కాళ్ళకు జోలలు నూతన వస్త్రమొసగే. చేతి ఉంగరములు కాళ్ళకు జోలలు నూతన వస్త్రమొసగే. వందనమర్పింతు కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని. వందనమర్పింతు కృపనొందితి, తన రాజ్యమందున చేరితిని.